హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల కొరకు. ఈరోజు నేను చెప్పాను ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో ఇరవయో తారీఖుని వెటర్నరీ సచివాలయంలోనే వెటర్నరీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుందని చెప్పాను. చాలామంది నమ్మలేదు, రకరకాల కామెంట్స్ పెట్టారు. నేను ఒక విషయం మీకు చెప్పానంటే దానికి ఒక ఖచ్చితత్వ ఖచ్చితమైనటువంటి సమాచారం ఉంటేనే చెప్తాను. మరి మీరు అనొచ్చు, సార్ డిఎస్సి గురించి చెప్తున్నారు కదా రావట్లేదు అంటే, డిఎస్సి వస్తుంది, కాకపోతే అది కొంచెం అటు ఇటు పోస్ట్ పోన్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు వచ్చేటటువంటి నోటిఫికేషన్ ఏంటంటే, ఇప్పుడు నేను ఆల్రెడీ చెప్పాను, సచివాలయం సచివాలయం సచివాలయంలో ఫస్ట్ వెటర్నరీ ఇచ్చేసాడు. అదేవిధంగా నెక్స్ట్ మిగిలినటువంటి notification category one category one అదేవిధంగా category two two next category three. So దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రెడీగా ఉన్నాయి. అంటే ఒక ఈ ఈసారి ఎట్లా ఉంటుందంటే, ఈ దఫా ఈ నోటిఫికేషన్ ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇంతకుముందు అన్ని నోటిఫికేషన్లు category one two three Panchayati Raj department ఇచ్చేది. ఇప్పుడు వెటర్నరీ డిపార్ట్మెంట్, వెటర్నరీ సంబంధించి వెటర్నరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి నోటిఫికేషను, విఆర్ఓకి పంచాయతీరాజ్, పంచాయతీ సెక్రటరీ, ఇవన్నీ కూడా ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ నోటిఫికేషన్ ఇస్తుంది. సిలబస్ కూడా సేమ్. సిలబస్లో ఏమైనా మార్పు ఉంటుందంటే నో చేంజ్ అటాలి, సిలబస్లో మార్పు లేదు. కొంతమంది సన్నాసులు తెలియక సిలబస్ మారుతుంది, అది మారుతుంది, ఇది మారుతుంది అని చెప్తుంది, ఏమి తెలియదు. ఒక్కొక్కడు తొంభై తొమ్మిదికి అంటాడు, ఒక్కొక్కడు వంద రూపాయలకి అంటాడు. ఎందుకు ఎందుకు పనికి వస్తాయి? ఒక్కొక్కడు మూడు వందలకి అంటాడు, ఒక్కొక్కటి రెండు వందలకి యాప్ అంటాడు. ఎందుకు? What what is the use? No use at all. దాంట్లో ఏ విషయం ఉండదు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది first notification. Next next second notification second notification మీకు టెట్ ఆర్ డిఎస్సి లేదా or TET cum T R T. Next third notification group one and two. ఇది ఇది ఫస్ట్, ఇది సెకండ్ అయినా కావచ్చు, లేదా అటు ఇటు చేంజ్ అయినా అవ్వచ్చు, ఇటు అటు అయినా చేంజ్ అవ్వచ్చు. ఈ లేదా next second notification group one group two అనవచ్చు, third notification TET or TET D S C or TET cum T R T అయినా అనవచ్చు అవ్వచ్చు. తర్వాత కానిస్టేబుల్ రకరకాల పోస్టులు నోటిఫికేషన్ ఉన్నాయి, హాస్టల్ వెల్ఫేరు, ఇవన్నీ కూడా రకరకాల నోటిఫికేషన్లు ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. నేను చెప్పినట్టే నేను ఏమని చెప్పాను మీకు, సచివాలయ నోటిఫికేషన్ ఫస్ట్ వస్తుందని చెప్పాను. అది కూడా వెటర్నరీ నోటిఫికేషన్ ఇరవయో తారీఖు వస్తుందని చెప్పాను. మరి చాలామంది నమ్మలేదు, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దామని అన్నారు. ఏ ఈ అప్లికేషన్ కూడా ఇరవయో తారీఖు నుంచి డిసెంబర్ పన్నెండు పదమూడు వరకు ఉంటుంది. ఎగ్జామ్ కూడా డిసెంబర్ ఇరవై ఏడో ఇరవై ఏడు కల్లా జరపాలని ప్లాన్ అనమాట. ఆన్లైన్ ఆన్లైన్ సిస్టమ్, ఆన్లైన్ ద్వారా ఎగ్జామ్. ఈలోపు మిగతా నోటిఫికేషన్లు అన్నీ కూడా రెడీ అవుతుంది. ఇప్పటి నుంచి అన్నీ కూడా రెడీ, అన్నీ కూడా రెడీ. ఎందుకు నోటిఫికేషన్ ఇస్తా అంటే తెలంగాణ ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఏంటి తెలంగాణ ప్రభావం? తొలి ఏడాదిలోనే రెండు లక్షల జాబులు వాళ్ళు డేట్స్తో సహా ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే తొలి ఏడాదిలోనే రెండు లక్షల జాబులు, అదేవిధంగా ఫస్ట్ క్యాబినెట్ భేటీలోనే డిఎస్సి ఏటా జాబ్ క్యాలెండర్. సో దీనితో నిరుద్యోగ యువతను ఆకట్టుకో కాంగ్రెస్ పార్టీ ఆకట్టుకుంది. ఎంత ఎంత సుమారు ఎన్ని లక్షల మంది నిరుద్యోగులు ఉంటారు? ప్రత్యక్షంగా ఆరు పరోక్షంగా ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉంటారు. Please remember this point. ప్రత్యక్షంగా ఆర్ పరోక్షంగా ఎన్ని లక్షల మంది నిరుద్యోగులు ఉంటారండి? ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఉంటారు. ముప్పై లక్షలు ఇంటూ నాలుగు ఓట్లు ప్రభా నాలుగు ఓట్లు వేసుకుంటే ఒక కోటి ఇరవై లక్షల మంది ప్రభావితం చేస్తారన్నమాట. మొత్తము ఓట్లు నా మూడు కోట్లు తెలంగాణ రాష్ట్రంలో. దరిదాపు ఒక కోటి ఇరవై లక్షల మంది అంటే నలభై నుంచి నలభై ఐదు పర్సెంట్ వీళ్ళే ఉండరు. సో ఈ ప్రభావం ఈ ప్రభావం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పడింది.
అందుకనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ నోటి నోటిఫికేషన్ సంఖ్య చూడండి జీరో వన్ రెండు వేల ఇరవై మూడు ఒకటో నోటిఫికేషన్ తేదీ ఇరవై పదకొండు రెండు వేల ఇరవై మూడు. అంటే అప్పటి నుంచి మీకు ఓపెన్ అవుతుంది సైట్. అప్పటి నుంచి ఏది ఏది ఆ సైటు, ఇది ఆంధ్రప్రదేశ్, ఇది ఈ సైటు ఇరవయో తారీఖు నుంచి మీకు ఓపెన్ అవుతుంది. ఏంటి క్రమ సంఖ్య ఒకటి, పోస్టు పేరు పశుసంవర్ధక శాఖ సహాయకులు, ఖాళీల సంఖ్య పద్దెనిమిది వందల తొంభై ఆరు, దరఖాస్తు ఫారములు, అర్హత షరతులు, ఎంపిక విధానం, చెల్లింపు విధానం, పరీక్ష సిలబస్సు మొదలైన వాటితో కూడిన నోటిఫికేషన్తో పాటు వివరణాత్మక సమాచారం ఈ కింది వెబ్సైట్లో అందుబాటులో కలదు. ఈ వెబ్సైట్లో ఈ వెబ్సైట్లో అందుబాటులో కలదు. మీరు ఇరవయో తారీఖున ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఫస్ట్ దఫాలను మీరు అప్లై చేసుకోండి, ఎక్కువ దాకా లాస్ట్ దాకా ఉండమాకండి. దాదాపు నేనేమనుకుంటానంటే మొత్తం పాలిటెక్నిక్ డిప్లొమా చేసినటువంటి అభ్యర్థులందరూ కూడా ఎలిజిబుల్. ఈరోజు ఈనాడు చాలామంది అభ్యర్థులు పాలి ఈ డిప్లొమా చేశారన్నమాట. చాలామంది అభ్యర్థులు ఈ డిప్లొమా కోర్సు చేశారు. సుమారుగా యాభై వేల మంది అభ్యర్థులు, యాభై వేల మంది సుమారుగా ఒక ఐదు వేల పదివేల అటు ఇటుగాను యాభై వేల మంది అభ్యర్థులు ఈ నోటిఫికేషన్కి అప్లై చేస్తున్నారు. అంటే పోస్టుల సంఖ్య తగ్గించారు, నాలుగు వేల ఐదు వందలు ఐదు వేల ఉన్నటువంటి పోస్టులు తగ్గించారు. ఒకవేళ ఈ మళ్ళా నోటిఫికేషన్ ఏమైనా సబ్స్టిట్యూషన్ నోటి నోటిగా నోటిఫికేషన్ ఇవ్వచ్చేమో అని చెప్పలేము. కానీ ఇవే ఫైనల్ పోస్టులు ఈ డిపార్ట్మెంట్లో, వెటర్నరీ డిపార్ట్మెంట్ ఇవే ఫైనల్ పోస్టులని మీరందరూ కూడా ప్రిపేర్ అవ్వండి. సో మనకి దీనికి సంబంధించిన ఆల్రెడీ నేను చెప్పాను గత వీడియోలో. చూడండి, మీకు సోమవారం కల్లా, మండే కల్లా దీంట్లో నాలుగు బుక్స్, పార్ట్ బిలో నాలుగు బుక్స్ రిలీజ్ చేశాము. సిలబస్ మారదు, సిలబస్ కూడా ఇక్కడే ఇచ్చేసాము మొత్తము టోటల్ సిలబస్. సో ఇది ఫస్ట్ యూనిట్, పశువర్ధక మూల సూత్రాలు, ప్రాథమిక అంశాలు మరియు శరీర నిర్మాణ శాస్త్రం, శరీర ధర్మశాస్త్రం, అనాటమీ అండ్ ఫిజియాలజీ. దీంట్లో మొత్తం పదమూడు యూనిట్లు ఉంటాయి. ఫస్ట్ చాప్టర్లో మొత్తం మొత్తం టోటల్గా పదమూడు యూనిట్లు ఉంటాయి. చూడండి, పదమూడు యూనిట్లు ఈ బుక్లో ఫస్ట్ చాప్టర్లో. నెక్స్ట్ మొత్తం బాగా చూపించేయని. నెక్స్ట్ సెకండ్ యూనిట్ పశువుల కోళ్లకు వచ్చే పశువులు మరియు కోళ్లకు వచ్చే సాంక్రమిక వ్యాధులు సాంక్రమిక వ్యాధులు దీంట్లో మొత్తము ఇరవై ఐదు యూనిట్లు ఉన్నాయి. ప్రతి యూనిట్కి బిట్లు ఇచ్చాం, ప్రతి యూనిట్కి బిట్లు ఇచ్చాం, బిట్ బ్యాంక్ ఇచ్చాం. Study material plus bit bank. Next మూడో unit veterinary pharmacy veterinary pharmacy దీంట్లో నా ఆరు మొత్తం ఆరు యూనిట్లు ఉన్నాయి వెటర్నరీ ఫార్మసీలో. మొత్తం ఎన్ని యూనిట్లు? ఆరు యూనిట్లు ఉన్నాయి. నెక్స్ట్ నాలుగో యూనిట్లో వెటర్నరీ ప్రథమ చికిత్స మరియు వైద్య నిర్వహణ, దీంట్లో మూడు యూనిట్లు ఉన్నాయి. నెక్స్ట్ the ఈ బుక్లో లాస్ట్ యూనిట్ ఐదో యూనిట్ డైరీ నిర్వహణ అంటే పాడి పశువుల యాజమాన్యం. సో దీంట్లో పద్దెనిమిది యూనిట్లు ఉన్నాయి. ఇక్కడ కింద నోట్లు ఇచ్చాం. బుక్ వన్ ఐదు యూనిట్లు నుండి సుమారు ముప్పై ప్రశ్నలు. ఈ బుక్ నుండి మొత్తము వంద ప్రశ్నలకి దీంట్లో పార్ట్ బిలో దీని నుండే ముప్పై ప్రశ్నలు పైనే వస్తాయి. ఇది మెయిన్ బుక్ అనమాట. ఈ యూనిట్లు చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. నేను ఎందుకు ఈ విధంగా నాలుగు పా నాలుగు పార్ట్లుగా డివైడ్ చేసి ఇచ్చానంటే మీరు ఇది వారం రోజుల్లో చదువుకుని అక్కడ పడేయచ్చు. ఈ పార్ట్ తీసేసేసి వారం రోజులు చదువుకుని ప్రాక్టీస్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసేసుకోండి. యాప్లో కూడా ఎగ్జామ్స్ ఉండే. అదేవిధంగా బుక్స్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే యాప్ను అందిస్తున్నాం. Please remember this point. కేవలం ఆరు వందల వెటర్నరీ వీడియోస్ని మన యాప్లో కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే వీడియోస్ని అందిస్తున్నాము. ఒక నాలుగైదు రోజులు ఆ కోర్స్ మొత్తం కంప్లీట్ చేస్తాం. సో ఇది so this is the first book. Next second book వచ్చేసి ఇది ఇది సెకండ్ బుక్. దీంట్లో కూడా ఐదు యూనిట్లు ఉంటాయి. ఏంటంటే జంతువుల ప్రత్యుత్పత్తి గర్భ కోశ సంబంధ సంబంధిత అంశాలు ఫస్ట్ యూనిట్. సెకండ్ యూనిట్ కృత్రిమ గర్భధారణలో ప్రాథమిక అంశాలు. దీని నుంచి అన్నింటి నుంచి బిట్లు ఉంటాయి, స్టడీ మెటీరియల్ ప్లస్ బిట్లు. నెక్స్ట్ ఎనిమిదో యూనిట్ ఫండమెంటల్స్ ఆఫ్ వెటర్నరీ అంటే పశువుల మందులు మరియు వాటి యొక్క ప్రాథమిక భావనలు. ఇది ఎనిమిదో యూనిట్లు. నేను కొంచెం యూనిట్ మార్చనమాట, అందుకని ఇట్లా మారింది. నెక్స్ట్ తొమ్మిదో యూనిట్ వెటర్నరీ బయలాజికల్ సైన్స్ బయలాజికల్స్ మరియు టీకాల పరిచయం. దీంట్లో మూడు యూనిట్లు ఉంటాయి. ఎనిమిదో యూనిట్లో పదకొండు యూనిట్లు ఉంటాయి. నెక్స్ట్ పదో యూనిట్ దీ ఈ బుక్లో పశువుల్లో శస్త్రచికిత్స మూలాధారాలు మరియు వైద్య నిర్వహణ.
Basics in surgery and its applications, దీంట్లో ఐదు యూనిట్లు ఉంటాయి. మొత్తం టోటల్గా బొమ్మల రూపంలోనూ అదేవిధంగా మంచి మెటీరియల్, అదేవిధంగా బుక్స్ని బిట్స్ని కూడా దీంట్లో ఇవ్వడం జరిగిందన్నమాట. నెక్స్ట్ మూడో book, this is third book. దీంట్లో కూడా ఐదు యూనిట్లు ఉన్నాయి. పదకొండో యూనిట్ ఏంటంటే ప్రయోగశాలలో విశ్లేషణాత్మక పద్ధతులు, రకరకాల పద్ధతులు ఉంటాయి. ఏంటి? సూక్ష్మజీవుల హతమార్చే పద్ధతులు, భౌ భౌతిక గాజు పరికర పద్ధతులు, రసాయనిక పద్ధతులు, కల్చర్ లేదా యానక పద్ధతులు. ప పదకొండు పాయింట్ రెండేమో వ్యాధి నిరోధక ప్రతిజనకం ఆర్ ప్రతిరక్షకం. నెక్స్ట్ పన్నెండో యూనిట్ ప్రయోగశాలలో డయాగ్నోస్టిక్ టెక్నిక్స్ వన్. పదమూడో యూనిట్ ప్రయోగశాలలో డయాగ్నోస్టిక్స్ టెక్నిక్స్ టూ, దీంట్లో ఐదు యూనిట్లు ఉన్నాయి. నెక్స్ట్ పద్నాలుగు మాంసం జంతువుల నిర్వహణ సూత్రాలు, పద్నాలుగు యూనిట్లు. దీంట్లో మొత్తం ఐదు యూనిట్లు ఉన్నాయండి. దీంట్లో మొత్తం ఐదు యూనిట్లు ఉన్నాయి. నెక్స్ట్ పదిహేనో యూనిట్ పశువుల పెంపక నిర్వహణ సూత్రాలు, దీంట్లో నాలుగు యూనిట్లు ఉన్నాయి. ఈ చాప్టర్లో మొత్తం దీంట్లో ఐదు చాప్టర్స్, ఐదు చాప్టర్స్ ప్రతి ఒక్క యూనిట్ కూడా బిట్లు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ లాస్ట్ బుక్, నాలుగో బుక్ ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నారు. అనంతపురం, చిత్తూరు, కడప, కర్నూలు, ప్రకాశం. ప్రకాశం డిస్టిక్లో సురేష్ బుక్ స్టాల్లో మన బుక్స్, మిగిలినటువంటి అన్నింటిలో కూడా అన్ని బుక్ షాపుల్లో కూడా దొరుకుతాయి. అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి ఇస్తాం. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు అన్ని బుక్ షాపుల్లో మన బుక్స్ లభ్యము. అదేవిధంగా మీరు ఒకవేళ త్వరగా రావాలన్నా అను పబ్లికేషన్ ఆఫీసు ఫోన్ చేస్తే రెండు సెట్లు, అంటే పార్ట్ ఏ పార్ట్ బి రెండు తీసుకోవాలి. అను పబ్లికేషన్ రెండు తీసుకోండి. నెక్స్ట్ పదహారో యూనిట్ పశువుల దాణా సూత్రాలు, ఫీడింగ్ అనాలిసిస్, దీంట్లో ఎనిమిది యూనిట్లు ఉన్నాయి. నెక్స్ట్ చాప్టర్ పదిహేడో చాప్టర్ పెంపుడు జంతువులు మరియు జూ జంతువుల నిర్వహణ యొక్క ప్రాథమిక అంశాలు, దీంట్లో ఐదు యూనిట్లు ఉన్నాయి. నెక్స్ట్ పద్దెనిమిదో చాప్టర్ ఏవియన్ హేచరీల నిర్వహణ, దీంట్లో కూడా ఏడు యూనిట్లు ఉన్నాయి. ప్రతి యూనిట్కి బిట్లు ఇచ్చా మిత్రమా, గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిదో యూనిట్ పౌల్ట్రీ నిర్వహణ, పౌల్ట్రీ మేనేజ్మెంట్, దీంట్లో ఎనిమిది యూనిట్లు ఉన్నాయి ఈ చాప్టర్లో.
నెక్స్ట్ ఇరవయో చాప్టరు మాంసోత్పత్తి మరియు నిర్వహణలో ప్రాథమిక అంశాలు. దీంట్లో ఏడు ఉన్నాయి. నేను మీకు అష్యూరెన్స్ ఇవ్వగలను, ఈ బుక్ని line to line line to line line to line line to line prepare అయితే మీరు వందకి తొంభై బిట్ల వరకే చేయగలరు. వందకి తొంభై బిట్ల వరకే మీకు ఒక సెలక్షన్ వచ్చేసినట్టే. ఇంకా మీ ఓపిక పది బిట్లు మీ ఇంటెలిజెన్స్, సొంత ఇంటెలిజెన్స్ అంటే కొంచెం ట్విస్టీగా ఇవ్వచ్చు, ఇండైరెక్ట్గా ఇవ్వచ్చు, ఏదో రకంగా రూపాయన ఇవ్వచ్చు మిమ్మల్ని బాల్తో కొట్టేదాన్ని. దాన్ని కూడా ట్యాకిల్ చేస్తే మీరు టాప్ ర్యాంక్లో ఉంటారన్నమాట. మీరు టాప్ ర్యాంక్లో ఉంటారు. ఇది పార్ట్ బి. చాలామంది మార్కెట్లో ఈనాడు వచ్చారు చూడండి, మన మన ప్యాకేజ్ దగ్గర పెట్టుకోండి, మీకు చాలా డిస్కౌంట్, చాలా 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 తక్కువ రేటుగా మీకు అందించాము. ఒకసారి మీరు అందరూ మీకు కావాలంటే వీడియో చూసిన వెంటనే ఆఫీస్కి ఫోన్ చేయండి. మీరు ఆఫీస్కి ఫోన్ చేసి ఈరోజే బుక్ చేసుకోండి, మీకు మంగళవారం కల్లా బుక్స్ వచ్చేస్తాయి అనమాట. సో ఆ విధంగా మీకు ఏర్పాటు చేశాను. నెక్స్ట్ అన్ అన్ని జిల్లాలలో శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు అన్ని జిల్లాల్లో మన వెటర్నరీకి సంబంధించి part A and part B సంబంధించినటువంటి బుక్స్ అవైలబుల్. నెక్స్ట్ ఇంకొక బుక్ ఉండాలి, చిన్న బుక్. నెక్స్ట్ నా టేబుల్ మీద ఉన్నట్టుకుంది. ఇది పార్ట్ ఏ. పార్ట్ ఏ బాగా సర్ సర్క్యులేషన్స్ ఎక్కువగా అమ్ముడిపోతున్నటువంటి బుక్. ఎందుకంటే ఈ బుక్ సచివాలయంలో ఇరవై రకాల పోస్టులకి సంబంధించిన బుక్. అన్నీ category one, category two, category three. దీంట్లో మొత్తము mental ability, aptitude, arithmetic, comprehension, Telugu English ప్యాసేజ్లు, general English, basic computer, general science, సుస్థిర అభివృద్ధి, విపత్తు నిర్వహణ, ఇవన్నీ కూడా యూనిట్లు ఈ బుక్లో బుక్ వన్లో ఉంటాయి అన్నమాట. ఈ బుక్ నుంచే వస్తాయి. దాదాపు గత రెండు నోటిఫికేషన్లో మన బుక్స్ చదివినటువంటి వాళ్ళు మాత్రమే ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యారు. Please remember this point. Anu publication సచివాలయ బుక్స్ చదివినటువంటి వాళ్ళు మాత్రమే ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యారు. ఈ పాయింట్ని మీరు మెన్షన్ చేసుకోండి, నోట్ చేసుకోండి, వీటి నుంచే వస్తాయి. నెక్స్ట్ ఇంకొకటి, ఇది బుక్ టూ అండి. ఈ బుక్ టూలో మీకు Indian geography, history, Indian polity, సమాజం, సామాజిక న్యాయం, హక్కుల సమస్యలు, ఆంధ్రప్రదేశ్ భూగోళ శాస్త్రం, ఇరవై ఆరు జిల్లాలు, ఆంధ్రప్రదేశ్ చరిత్ర, సంస్కృతి, భారతదేశం ఆంధ్రప్రదేశ్ యొక్క నూతన ప్రభుత్వ పథకాలు, కరెంట్ అఫైర్స్, ఇవన్నీ కూడా ఈ బుక్లో ఉంటాయి. ఇంకొకటి మీకోసం ఇది ఫ్రీ బుక్. ఈ రెండు తీసుకుంటే ఈ బుక్లో రెండు వేల ఇరవైలో జరిగినటువంటి అన్ని ఎగ్జామ్స్, సచివాలయ ఎగ్జామ్స్ పద్నాలుగు ఎగ్జామ్స్ జరిగినాయి. ఈ పద్నాలుగు ఎగ్జామ్స్ సంబంధించిన పేపర్స్ ఇవ్వడం జరిగింది. ఎవరు ఇవ్వాల ఎవరు ఇవ్వాల పేపర్స్ గ్యాదర్ చేసినట్టువే కష్టం. ఈ మొత్తం ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఎన్నో సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషన్, మీకు జాబ్ కావాలంటే అను పబ్లికేషన్ ఫాలో అవ్వండి, మీరు త్వరగా సెటిల్ అవ్వాలంటే అను పబ్లికేషన్ ఫాలో అవ్వండి. కాబట్టి మీరు నెంబర్ ఆఫ్ కామెంట్స్ పెట్టండి, మీకు ఏమేం కావాలి, బుక్స్ ఇంకా ఏమేం కావాలి. మీకు డిఎస్సి అంటే అయ్యే జరుగుతా వర్క్ జరుగుతూనే ఉంది. డిఎస్సి ప్రిపేర్ అవ్వాలి, డిఎస్సి డిఎస్సి ప్రిపేర్ అవ్వండి. ఇంకొకటి కూడా నేను చెప్తాను, డిఎస్సికి రాసేవాళ్ళు కూడా ప్రిపేర్ సచివాలయం, సచివాలయానికి కూడా ప్రిపేర్ అవ్వండి. త్వరగా సెటిల్ అవ్వాలి అంటే తర్వాత రిజైన్ చేద్దరు కానీ, ఈ జాబ్ కొట్టిన తర్వాత మళ్ళీ డిఎస్సి కుదురు కానీ. కాబట్టి మీరందరూ కూడా సచివాలయ నోటిఫికేషను, ఈ వెటర్నరీ చాలా మంచి నోటిఫికేషను. మీరు మంచి వెటర్నరీ అసిస్టెంట్ కావాలంటే ఈ నోటిఫికేషన్ బాగా ట్యాకిల్ చేయండి. చాలా హెవీ కాంపిటీషన్ ఉంటుంది. మీరు రకరకాల యాపుల్లో రకరకాల వస్తూ ఉంటాయి, బుక్స్ రకరకాల వస్తూ ఉంటాయి. సరైనటువంటి గైడ్ గైడెన్స్ లేక రిలీజ్ చేస్తారు. మన మన ఆఫీస్ నుంచి రోజుకు ఒక ఇరవై ముప్పై కాపీలు వెళ్ళిపోతూ ఉంటాయి, ఆన్లైన్లో వెళ్ళిపోతూ ఉంటాయి. అవును, అందువలన ఎందుకంటే అంత క్రేజ్ అంత క్రేజ్ కాబట్టి చక్కగా నీట్గా ప్రిపేర్ అవ్వండి, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని సాధించండి, ఎక్స్ట్రాడినరీగా ప్రిపేర్ అవ్వండి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వండి. మీరు ఈ వెటర్నరీలో నెల రోజుల్లో జాబు పొందండి. సోమవారం నుండి ఈ బుక్స్ ఫోర్ బుక్స్ ప్యాకేజీ మీకు అందరికీ అందుబాటులో తీసుకొస్తాను. మీకు దగ్గరుంటే మార్కెట్లో బుక్ షాపులో దగ్గరికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి ఆ బుక్ షాప్ యాజమాన్య అతన్ని మరి మాకు అను పబ్లికేషన్ కావాలని మీ నెంబర్ ఇవ్వండి. వాళ్ళు మీకు ఎప్పటికప్పుడు పంపిస్తారు, అక్కడి నుంచైనా పంపిస్తారు, మీ నుంచైనా పంపిస్తారు. అన్ని చోట్ల ప్రతి మారుమూల ప్రాంతంలో ఈ బుక్స్ని ఏర్పాటు చేశాం. Thank you.